ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని నామానికి మహిమ కలుగుగాక. ఈరోజు మన యొక్క అంశము ఐదు రకాల పరిచర్య. ఈ అంశంకు కావలసిన నోట్స్ మన ప్రవక్త తెలిపిన విధంగా endtimemessage.info అనే వెబ్సైట్లో నుండి ఆంగ్లంలో నుండి తెలుగు ప్రజల కొరకు తెలుగులో వివరించుటకు ప్రయత్నం చేయబడినది. ఇప్పుడు ముందుగా ఎఫెసీ 4వ అధ్యాయము 11వ వచనం నుంచి 13వ వచనం వరకు చదువుకుందాం. మనమందరము విశ్వాస విషయంలో దేవుని కుమారుని గూర్చిన జ్ఞాన విషయంలోనూ ఏకత్వము పొంది సంపూర్ణ పురుషులకు వరకు, అనగా క్రీస్తుకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత కలవారమగు వరకు ఆయన ఈలాగు నియమించెను. పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకును పరిచర్య ధర్మము జరిగించుటకును ఆయన కొందరిని అపోస్తలులుగాను, కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని సువార్తికులుగాను, కొందరిని కాపరులుగాను, ఉపదేశకులుగాను నియమించెను. చదవబడిన లేఖనం దీవించబడునుగాక. ఈ పైన చదివిన లేఖనంలో చూసినట్లయితే ఐదు రకాల పరిచర్యలో ఏడు విధములైన ఉద్దేశములు కలవు. అవి ఏమి అనగా, మనము ఇంతకుముందు చదివిన లేఖన భాగంలో చూసినట్లయితే మొదటిది పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు, రెండవది పరిచర్య ధర్మము జరుగుటకును, మూడవది క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకును, నాలుగవది ఏకత్వము పొందుటకు, ఐదవది దేవుని కుమారుని గూర్చిన జ్ఞాన విషయము, ఆరవది సంపూర్ణ పురుషుల మగు వరకు, ఏడవది క్రీస్తుకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత కలవారమగు వరకు. బ్రదర్ బ్రెన్హామ్ చెప్పిన విధంగా ఐదు రకాల పరిచర్య యొక్క వివరణ. మొదటగా the prophet, ప్రవక్త.
Prophet is a special man. A prophet is a man of whom the word of the Lord comes to, because the prophet is so designed life that his subconscious and his first conscience is so close together that he doesn't go to sleep to dream his dream. He sees it when he's wide awake. See? Now that's something God has to do. See, he sees what's going. A prophet foresees way off. See, the things that is coming. He sees the cup of God's wrath full before it is filled. <laughs> Amen. He can say, "Thus saith the Lord."
ఇక్కడ చూసినట్లయితే ప్రవక్త ఒక ప్రత్యేకమైన వ్యక్తి. ప్రవక్త యొద్దకు దేవుని వాక్యం వచ్చును. ప్రవక్త యొక్క జీవితము ఎంతగా రూపొందించబడినది అనగా అతడు అసంకల్పితంగాను లేక సంకల్పితంగాను అతడు ఏ విధంగానూ దర్శనాలు చూచుటకు నిద్రలోనికి జారుకోనవసరం లేకుండా అతడు మేలుకొని ఉన్న స్థితిలోనే దర్శనాలు చూడగలడు. చూచారా? ఇప్పుడు దానిని దేవుడు మాత్రమే అతడు దర్శనాలు చూచునట్లుగా చేయగలడు. చూడండి, ఏమి జరుగునో అతడు చూచును. ప్రవక్త జరగబోవు సంగతులను ముందుగానే అతడు దూరదృష్టితో చూస్తాడు. దేవుని ఉగ్రత పాత్ర నిండియుండక మునుపే అది నిండియుండుట చూస్తాడు. చూచారా? అతడు యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు అని చెప్పును. ఇప్పుడు రెండవది pastor.
In the church, there is a pastor, and that pastor is a special person. He's built to where he can put up with the fusses of the people. He's a burden bearer. He's the ox of the team. He's a man that can sit down when somebody's got something against somebody else and sit down with them two families and take neither side and reason it out and bring it right back into sweetness. See? He's a pastor. He knows how to take care of things. In the church,
ఇక్కడ చూసినట్లయితే సంఘంలో కాపరి ఒక ప్రత్యేకమైన వ్యక్తి. జనుల యొక్క గొడవలను సమాధానపరచునట్లుగా అతడు రూపొందించబడ్డాడు. అతడు భారమును మోయువానిగా ఉండును. అతడు ఎద్దువలె జట్టును నడుపును. ఒకరి ఎడల మరొకరికి ఏదైనా వివాదము ఉన్న ఎడల కాపరి వారితో కూర్చుండి ఆ రెండు కుటుంబాలతో చర్చించి ఆ కాపరి ఏ వ్యక్తికి పక్షపాతము చూపించకుండా వారిని మాధుర్యంలోనికి నడిపించును. చూచారా? అతడే సంఘ కాపరి. సంగతులను ఎలా జాగ్రత్తగా నడిపించాలో అతనికి తెలుసు. ఇప్పుడు మూడవది the evangelist.
the evangelist is a special man.
He's a man that's burning like a fireball. He runs into a city and preaches his message and gets out of there somewhere else. See, he's a special man.
ఇప్పుడు చూసినట్లయితే సువార్తికుడు ఒక ప్రత్యేకమైన వాడు. అతడు అగ్నిగోళంగా మండే వ్యక్తిగా అతడు ఉన్నాడు. అతడు ఒక నగరంలోనికి వెళ్ళి అతడి వర్తమానమును బోధించి అక్కడి నుంచి వేరొక ప్రాంతంనకు మరలిపోవును. చూడండి, అతడు ఒక ప్రత్యేకమైన వాడు. ఇప్పుడు నాలుగవది the teacher.
The teacher is a special man. He sits back under the anointing of the Spirit and is able to take the words and put them together by the Holy Spirit. That the pastor, evangelist, either one could not compare with him. The teacher.
ఇక్కడ చూసినట్లయితే ఉపదేశకుడు ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా ఉంటాడు. అతడు ఆత్మ యొక్క అభిషేకముతో ఆ చివరన కూర్చుండి పరిశుద్ధాత్మ ద్వారా వాక్యాన్ని ఒక దగ్గర సమకూర్చుతాడు. కాపరిని లేదా సువార్థికుడిని కానీ ఉపదేశకునితో సరిపోల్చలేము. ఇప్పుడు ఐదవది the apostle.
We find out the apostle is a special man. He's a setter in order. He's a man that's sent from God to set the things in order. We find out
ఇక్కడ చూసినట్లయితే అపోస్తలుడు ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా ఇక్కడ మనం చూస్తాము. అతడు క్రమంలోనికి సరిదిద్దే వ్యక్తిగా ఉంటాడు. అతడు వ్యవహారాలను క్రమంలోనికి పెట్టుటకు దేవునిచే పంపబడిన వ్యక్తి. ఈ యొక్క Five Fold Ministry యొక్క వివరణ తెలుగులో. God bless you all.